ఇగో ఇక్కడే పురాతనమైన గర్భగుడి గుండం. ఇగో ఇక్కడే దాని చుట్టూ ఉన్న చెట్ల వనం. ఇగో ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానంటే జంబు జంబుకేశ్వర్ జంబుకేశ్వర్ ఆలయంలో ఉన్నాం ప్రస్తుతం. ఇది నేను, మీ రాజు. ఇక్కడ ఉన్నది నేను జంబుకేశ్వర ఆలయంలోకి వచ్చాను ఇప్పుడే. ఇది నా సౌత్ గోపురం నుంచి లోపలికి వచ్చాము. ఇది సౌత్ గోపురం నుంచి నా లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్తున్నటువంటి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ ఉన్న ఆలయం చాలా పెద్ద గోడలతో కట్టడాలతో నిర్మించబడినది. ఇది చాలా పురాతనమైన ఆలయం. ఇక్కడ ఒక బావి ఉన్నది, ధ్వజస్తంభం. ఇగో ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రులు.
వాన వస్తుందని పైకి ఎక్కుతున్నాను.
ఇట్లా ఎక్కడం వల్ల కూడా ఇలాంటి కట్ కట్ట కట్టడాలు చెక్కు చెదరడం లేదు. ఇలా నిటారుగా ఎక్కడ చూసినా అంత స్ట్రేట్గా ఉన్న చెక్కబడినది ఇది గుడి. నేను జంబుకేశ్వర్ పురాతనమైన కట్ట కట్టడాలు ఎంత అద్భుతంగా ఎంత అందంగా నిర్మించబడిందో ఈ ఒక్క వీడియోలో మనం చూసినట్టయితే అగుపడుతుంది. ప్రతి ఒక్క ద్వారానికి ఎంత ప్రాముఖ్యత ఉంది.